Devara trailer మొత్తానికి యూట్యూబ్ను షేక్ చేస్తుందని చెప్పొచ్చు. ఈ ట్రైలర్ రిలీజ్ అయిన దగ్గర నుంచి కూడా man of the masses young tiger N T R ఫ్యాన్స్లో మరింత ఉత్సాహం కనిపిస్తోంది. ఎప్పుడెప్పుడు మూవీ వస్తుందా అని తెగ ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్ రిలీజ్ అవబోతున్న ఈ మూవీకి సంబంధించి స్టోరీ విషయంలో కానీ, ఎన్టీఆర్ క్యారెక్టరైజేషన్స్ విషయంలో కానీ ఎన్నో ఎన్నెన్నో ఊహాగానాలు. అయితే ఇందులో ట్రైలర్లో ఎన్టీఆర్ డ్యూయల్ రోల్లో ఉన్నాడు అనేటువంటి ఒక హింట్ ఇచ్చినా కూడా మరొక ప్రధానమైన విషయం చక్కర్లు కొడుతోంది ప్రస్తుతానికి. అదేమిటో తెలుసా? చాలా పెద్ద కథ స్వామి, రక్తంతో సంద్రమే ఎరుపెక్కిన కథ అంటూ ప్రకాష్ రాజ్ డైలాగ్స్తో devara trailer రిలీజ్ అయిన దగ్గర నుంచి కూడా ఈ దేవర కథపై ఇప్పటికే ఎన్నెన్నో పుకార్లు షికార్లు చేస్తూ ఉన్నాయి. నిజానికి ట్రైలర్ చూస్తే కథ ఎంతో కొంత కొంచెం రివీల్ అయినట్టుగానే అనిపించింది. అయితే అయితే ఎన్టీఆర్ మొదటి పాత్ర ఆధిపత్యాన్ని ఫినిష్ చేసేసి ఆ పోర్లో తనకు త్యాగం చేస్తే రెండో ఎన్టీఆర్ పాత్రతో కథ మళ్ళీ స్టార్ట్ అయింది. మొదటి పాత్ర టార్గెట్ను రెండో పాత్ర అసలు ఎలా ఫినిష్ చేసింది అనేది మెయిన్ కథగా అర్థమైంది. అయితే ఇంతకీ బ్యాక్లో అంటే ఫ్లాష్ బ్యాక్లో ఎన్టీఆర్ పాత్ర గురించి ఏదో చెప్పబోతున్నారు అనే కోణాన్ని ట్రైలర్లో సస్పెన్స్గా పెట్టారు. కానీ అసలు ఇది కాదట. కథలో ఎన్టీఆర్ మూడో పాత్ర కూడా ఉంటుందని, అసలు అయిన ఆ పాత్ర చుట్టే కథ తిరుగుతుందని కొత్తగా టాక్ ఒకటి నడుస్తోంది. కొరటాల శివకి ఎన్టీఆర్కి ఈ సినిమా అయితే మాత్రం చాలా చాలా ప్రెస్టీజియస్ అని చెప్పాలి. కొరటాల శివ ఆచార్య ఫ్లాప్ తర్వాత చేస్తున్న మూవీ కావడంతో చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అలాగే అరవింద సమేత వచ్చిన ఆరేళ్ల తర్వాత సోలో హీరోగా ఎన్టీఆర్ చేస్తున్న మూవీ కూడా కావడం మరో విశేషంగా చెప్పచ్చు. సో ట్రైలర్లో రివీల్ చేసిన కథా నేపథ్యం కంటే కూడా సినిమాలో చాలా థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ ఉంటాయని స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటేనే దేవర్లో ఎన్టీఆర్ మూడో పాత్రపైనే ఇప్పుడు అందరికీ ఆసక్తి పెరుగుతోంది. నిజంగానే దేవర్లో మూడో పాత్ర ఉంటుందా? ఆ పాత్ర పేరే దేవరా? ఆ పాత్ర పాయింట్ ఆఫ్ వ్యూలోనే టోటల్గా మూవీ అంతా నడుస్తుందా? ఎలా ఉంటుంది అనేది మాత్రం అటు యంగ్ టైగర్ అభిమానుల్లో, అలాగే ఇటు సినీ ప్రేక్షకుల్లో, అలాగే మూవీ లవర్స్లో కూడా నడుస్తోంది. అనిరుద్ధ్ రవిచందర్ మ్యూజిక్ డైరెక్టర్గా వ్యవహరిస్తోన్న ఈ మూవీలో షైన్ టామ్ చాకో, ప్రకాష్ రాజులతో పాటు శ్రీకాంత్ తదితరులు కూడా కీలక పాత్రలు పోషించారు. మరి పాన్ ఇండియా రేంజ్లో ఈ మూవీ ఏ రేంజ్ వసూళ్లు సాధిస్తుందో వేచి చూడాలి. ఇప్పటికే రిలీజ్ అవ్వకుండానే అనేక అనేక రికార్డులు సొంతం చేసుకుంటూ దేవర ముందుకు సాగుతోంది.